అధికారులపై కోపగించుకున్న మంత్రి తీవ్ర ఆగ్రహం. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీ మంత్రి గారు ఏపీ అసెంబ్లీ వద్ద తన శాఖల అధికారులపై ఎంఎస్ఎంఈ సెర్ఫ్ శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మండలిలో తన శాఖకు సంబంధించిన ప్రశ్న ఉన్నప్పటికీ కూడా అధికారులు సమాధానం ఇవ్వకపోవడంపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. శాసన మండలి నుంచి బయటకు వచ్చి ఏం చేస్తున్నారంటూ అధికారులపై మంత్రి అయితే మండిపడ్డారనమాట. ఎందుకు సమాధానం ఇవ్వలేకపోయారో రాసి ఇవ్వాలని చెప్పేసి ఆదేశించడం అయితే జరిగింది. సో ఈ విధంగా మంత్రి గారు అయితే ముఖ్యంగా ఇలా అధికారులను బయట అందరి ముందే ఇలా తిట్టడంతో ఒక్కసారిగా అక్కడున్న ఉద్యోగులు అందరూ కూడా తీవ్ర నిరాశకు అయితే గురవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఈరోజు ఈ సంఘటన ఉద్యోగులకు సంబంధించి కొంతవరకు ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఇది ఈ విధంగా మంత్రి గారు అయితే తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేయడం జరిగింది ఉద్యోగుల మీద. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.